అల్పుడునైన నన్ను నీ చేతికి సమర్పించుకొనుచు ఈదులగుంట ప్రాంతాన్ని, ప్రాంత ప్రజలను మీ చేతులకు అప్పగిస్తూ కొద్ది నిమిషములు వాక్య పరిచర్యను జరిగిస్తున్న నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి మాట్లాడి నీ బిడ్డలకు దీవెన, గ్రామమునకు నీ ఆశీర్వాదమును, సకల పరిశుద్ధులకు రక్షణ దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మహిమ కలుగునుగాక. చాలా సంతోషం. మరొక శుక్రవారము ఈదులగుంట ప్రాంతములో దేవుని వాక్యాన్ని దేవదేవుడు అందించుటకు అందించిన ఈ గొప్ప భాగ్యమును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ సమూయేలు మొదటి గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయము 15వ వచనాన్ని నేటి కాలమందు మూలవాక్యముగా ధ్యానం చేద్దాం.
28:15 అండి.
28:15.
సమూయేలు
సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టునని సౌలును అడగగా, సౌలు
నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందరపెట్టితివని సౌలును అడగగా, సౌలు నేను బహుశ్రమలో ఫిలిష్తీయులు నా మీదికి యుద్ధమునకు రాగా
నేను బహు శ్రమలలోనున్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనను నాకేమీయూ సెలవీయక ఉన్నాడు.
దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనను నాకు ఉన్నాడు.
కాబట్టి నేను చేయవలసిన దానిని నాకు తెలియజెప్పుటకై నిన్ను పిలిపించితిననెను.
నేను నాతో నిన్ను పిలిపి.
చాలండి. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ఇజ్రాయేలు దేశమునకు లేదా ఇజ్రాయేలీలకు దేవుడు మొదట మోషేని పంపించాడు ఐగుప్తు ప్రాంతమునకు నాయకత్వాన్ని వహించుటకు. తర్వాత దేవుడే మోషే తర్వాత యెహోషువను, తర్వాత ప్రజలు నాయకత్వాన్ని విడిచి న్యాయాధిపతులుగా చలామణి అయ్యారు. ఈ న్యాయాధిపతుల తరువాత మాకు ఒక రాజు కావాలి అనే ఉద్దేశంతో, అయ్యా మా మధ్యలో ఉన్నవాడిని ఎవరినైనా రాజు చేయమంటే దేవుని దృష్టి బెన్యామీను గోత్రములో అయిన సౌలు మీదకి వెళ్ళింది. ఈ సౌలు అనేవారు ఎవరయ్యా అంటే ఇజ్రాయేలీయుల యొక్క మొదటి రాజు.
ఎప్పుడైతే దేవుని ఆత్మ సౌలు మీదకి వచ్చిందో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు సౌలు. అందులో ఒక నిర్ణయం ఏంటో తెలుసా? నేనున్న దేశములో కానీ, నేను ఏలుబడి చేస్తున్న రాజ్యములో కానీ ఎవరునూ ఎటువంటి శకునాలు చెప్పకూడదు, ప్రజలు చూపించుకోకూడదు లేదా చెప్పించుకోకూడదు అని చెప్పి శకునము చెప్పువారు మాంత్రికులందరినీ తరిమేశారంట. అయితే సౌలు రాజ్యములోనే కొంతమంది కర్ణపిశాచి కలిగిన వారు ఏదో దాక్కొని దాక్కొని తమ పొట్ట పోషించుకుంటున్నారు. అయితే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సౌలు యొక్క ఆ రాజ్య పరిపాలన కాలంలో ఫిలిష్తీయుడైన ఎవరైనా గొల్యాతు రాగా సౌలు భయపడి యుద్ధము చేయుటకు సంకోచించినప్పుడు దేవుని ఆత్మ కలిగిన దావీదు వచ్చి యుద్ధము చేస్తాడు. రాజుగారు ప్రకటించినట్లుగానే తన కుమార్తెను పెండ్లి చేసుకుంటాడు. ఎవరో ఆ ఊరి వారు పాడుకున్న పాటలో సౌలు 1000 మందిని చంపితే అల్లుడైన దావీదు 10,000 మందిని చంపాడు అని చెప్పగా అసూయ ద్వేషాన్ని తెచ్చుకొని దావీదును చంపడానికి శతవిధా ప్రయత్నాలు చేస్తున్న దినాలవి. సౌలు చేసిన పాపము బట్టి అమాలేకుల విషయములో దేవుడు చెప్పగా సమూయేలు ద్వారా దానిని జరిగించక ఇటు అల్లుడిని చంపాలనే ఉద్దేశంతో దేవునికి వ్యతిరేకమైన పనులు చేయడం కారణం చేత దేవుని ఆత్మను సైతం కూడా సౌలు కోల్పోయాడు. ఇలాంటి విషమ పరిస్థితుల్లో దైవజనుడైన సమూయేలు లేడు. ఒక మాటలో చెప్పాలంటే చనిపోయాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే సౌలు దావీదును తరుముతున్న దినాలవి. తనకున్న తను అభిషేకించిన లేదా న్యాయాధిపతి లేడు, యాజకుడు లేడు. అలాంటి సౌలు జీవితంలో ఒకానొక విషమ పరిస్థితి ఏంటంటే ఫిలిస్తీన్లు దండెత్తు వచ్చారు. ఇజ్రాయేలుకున్న ఒక అలవాటు ఏంటి అంటే యుద్ధానికైనా దేనికైనా దేవుణ్ణి అడిగి దేవుడు వెళ్ళమంటేనే వెళ్ళేవారు. మరి అంతవరకు దైవజనుడు ఉండేవాడు కాబట్టి సమూయేలు దగ్గరికి వెళ్ళేవాడు, అడిగేవాడు. దైవజనుడు ప్రార్థన చేయగా దేవుడు సెలవీయగా వాటిని తెలుసుకొని వెళ్ళాలా వద్దా, సమాధాన పడాలా వంటివి ఆలోచించి జరిగేవి. కానీ దేవుడు సౌలుతో మాట్లాడట్లేదు, మాట్లాడే దైవజనుడు లేడు, చనిపోయాడు.
ఆలోచన చేయండి, దేవుడు కలలోనూ చెప్పట్లేదు, ఇలలోనూ చెప్పట్లేదు. ఇక సౌలుకు ఉన్న ఆ పరిస్థితుల్లో ఉంటారుగా సలహాలు ఇచ్చేవారు. ఎల్లయ్యా ఆ సోదిగాళ్ళని అడిగితే చనిపోయిన సౌలు యొక్క చనిపోయిన యొక్క సమూయేలు యొక్క ఆత్మను బయటకు తీసుకొస్తే ఎల్లాల వద్దా అన్నది ఆయన చెప్తాడు అని సలహా ఇస్తే, ఒకరిని తోడు తీసుకొని మారు వేషము ధరించి ఈ కర్ణ పిచాచ ఇంటికి వెళ్తాడు. అప్పటికి ఆవిడ అంటది, అయ్యా రాజుగారికి తెలిస్తే నన్ను చంపేస్తాడు అని అంటే, లేదమ్మా నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాము, నువ్వు చెయ్యాలి. సరే డబ్బు ఇస్తానంటే ఆ రోజు ఉన్న పరిస్థితులు బట్టి ఆమె సరే ఎవరిని పిలవాలో చెప్పండి అని, సమూయేలు అనే వ్యక్తిని పిలవండి. ఆ సమూయేలు అనే వ్యక్తి కొరకు ఆమె చేయవలసింది చేయగా సమూయేలు వచ్చాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. అంటే ఈ విషయం చెప్పగానే మనం ఏమనుకుంటామంటే కర్ణపిచాచు కలిగిన వారు ఎవరిని పిలిచినా వస్తారా అని అంటే, దేవుడు అక్కడ మనకు ఒక ఉద్దేశాన్ని చెప్పాలనుకున్నాడు. యాక్చువల్గా కర్ణపిచాచాలకి సోది చెప్పే వాళ్ళకి ఎటువంటి మంత్రతంత్రాలు ఉండవు. మరి పిలిస్తే సమూయేలు ఎందుకు వచ్చాడు అంటే గమనించండి, అక్కడ సౌలుకు చెప్పవలసిన విషయము దేవుడు అనుమతించాడు సమూయేలుకి. కాబట్టి సమూయేలు బయటకు వచ్చినప్పుడు తనని తేరి చూడలేకపోతుండే సౌలు ఆమెను అడుగుతారు, ఎవరయ్యా అమ్మా వచ్చిన ఆయన ఎలా ఉన్నాడు చెప్పవా అని అంటే, ఒక పండు ముసలాయనండి, ఆ తల మీద ముసుగు వేసుకుని ఉన్నాడు అనగానే వెంటనే ఆయన సమూయేలు అని గుర్తించాడు సౌలు. గమనించండి, అప్పటికి కర్ణపిశాచి గట్టి కేక వేసి అయ్యో నువ్వు సౌలువా అని తర్వాత విషయం మాట్లాడింది. కానీ సమూయేలు గారు బయటకు వచ్చి చెప్తున్న మాట ఏంటి అంటే, ఆలోచించండి ప్రియులారా, మరి దేవుడు నిన్ను ఎడబాసాడు, నువ్వు వెళ్తే నువ్వు చేస్తావు అనే విషయాలు చెప్పాడు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, సమూయేలు రాగా సౌలు గారు అడుగుతారు, లేదా సమూయేలు గారు అడుగుతారు, అయ్యా నన్ను ఎందుకు బయటికి పిలిపించావు అంటే అక్కడ చక్కని మాట రాయింది, దేవుడు నన్ను ఎడబాసాడు కాబట్టే నేను ఈ పరిస్థితి చేయాల్సి వచ్చింది. సోదిగారి దగ్గరికి వెళ్ళాల్సి ఎప్పుడు వచ్చింది? మన పరిస్థితులు మనం ఎప్పుడు దిగజారుతామంటే దేవుడు లేనప్పుడే. కొన్నిసార్లు మన పరిస్థితి దౌర్భాగ్యంగా ఎందుకు మారుతుంది అంటే దేవుడు మనలను విడిచాడేమో గుర్తించుకో. ఈరోజు అదే మన వాక్యం. మరొక వ్యక్తిని కూడా మీకు పరిచయం చేస్తాను. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనం.
న్యాయాధిపతులండి.
న్యాయాధిపతుల గ్రంథము
16:28.
16వ అధ్యాయము 20వ వచనం.
ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద
ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటిట్లు నేను
పడుచున్నారనగా అతడు నిద్ర మేల్కొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విడజిమ్ముకొందుననుకొనెను.
అనుకొనెను.
అయితే యెహోవా తనను
అయితే యెహోవా అతనును ఎడబాసిన సంగతి, అక్కడికేమో ఎడబాసిన సంగతి తెలిసింది కాబట్టి పనిచేశాడు.
ఎడబాసినని అతనికి తెలియలేదు.
ఇక్కడేమో ఎడబాసిన సంగతి ఎవరైనా సంసోను.
తెలియలేదు. సంసోను.
దెలీలియా ఒడిలో పడుకొని పాపములో ఉన్న ఇతడు ములుగు తేలుతున్న ఇతని జీవితంలో చెయ్యకూడని కార్యము జరిగింది. అదేంటి అంటే నాజీరు చేయబడిన తల వెంట్రుక కత్తిరింపకూడదు. కానీ అతడు ప్రాణము విసికి, ఆమె ప్రతిదినం ఆయనను వేధిస్తూ ఉన్నది కనుక ప్రాణము విసికి తన రహస్యమైన బలం ఎక్కడుందో చెప్పాడు. ఆమె అతడిని తొడ మీద నిద్ర మేలుకో పడుకోబెట్టుకొని ఏం చేసింది? శుభ్రంగా గుడ్డు కొట్టాడు. అయితే యెహోవా అతనిని ఎడబాసిన సంగతి అతనికి తెలియలేదు. ఏం జరిగిందంటే పరిస్థితి, రెండు కళ్ళు పీకేశారు, గొలుసులతో కట్టేశారు. ఇంకో మాటలు చెప్పాలంటే అపహాస్యము చేయడానికి ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నాడు సంసోను అన్నట్లుగా అపహాస్యకుడిగా మారారు. ఇక్కడేమో ఎవరినైతే గెంటేశాడో వాళ్ళ పాదాలు పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కర్ణపిశాచుల దగ్గరికి. ఎవరి మీదకైతే రోషంగా లేవాలో వారి చేతుల్లో అపహాసకుడయ్యాడు.
సంసోను.
కారణం ఏంటి తెలుసా? వీరిద్దరి జీవితంలో ఒకే అనుభవం, దేవుడు వారిని విడిచిపెట్టేశాడు. ఇంకొంతమంది ఉన్నారు, అయ్యా నన్ను ఎప్పుడు విడిచిపెడతావు? నిర్గమకాండం 33వ అధ్యాయం మనం చదివితే ఇశ్రాయేలు ప్రజలంట ప్రతిరోజు దేవుడు వారిని నడిపిస్తా ఉంటే వాళ్ళకి విసుకొచ్చిందంట. వాళ్ళు ఏమన్నా తెలుసా, దేవుడికి ఖాళీ లేదేంటి, ఎప్పుడు మాతోనే ఉంటాడు. ఇంకా బాగా చెప్పాలంటే చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు, మమ్మల్ని వదిలేయచ్చుగా. మీరు 33వ అధ్యాయం ఇంటికి వెళ్ళాక ఓపికగా కూర్చొని చదవండి. వాళ్ళు అడుగుతున్నారు, మమ్మల్ని వదిలేయచ్చు కదా, ఎంతకాలం నువ్వు నన్ను అంటు పెట్టుకొని వెళ్తావు, మమ్మల్ని వదులు చూడు, మేము ఇంకా చిన్నపిల్లలు అనుకున్నారా అన్నట్లుగా. అప్పుడుగా దేవుడు అంటాడు, మీరు లోబడనొల్లని జనులని నాకు అర్థమైంది, మీరు ఎప్పుడు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు, ఎప్పుడు వదిలేస్తావా, నన్ను ఎప్పుడు ఎడబాయవా అని. కానీ మోషే ఓ ప్రార్థన చేశాడు. మీరు ఆ 14 వచనం ప్రారంభించగలిగితే 13, 14, 15 వచనాల్లో
అయినా నువ్వు చెయ్యి ఒక్క అడుగు కూడా మేము వేయలేము.
అది నువ్వు చెయ్యి విడిస్తే లోకము మింగడానికి ప్రయత్నిస్తుందయ్యా.
నీ సన్నిధి కానీ
నీ సన్నిధి మాతో రాని ఎడల, అనగా నీ తోడు లేకపోతే, నువ్వు ఎడబాస్తే మా పరిస్థితి దిక్కుతోచనదే. నేనంటాను, ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు మాతో ఉన్నాడు కదా, ఇప్పుడు లేకపోతే మాకేంటని అనుకుంటున్నారు. లేకపోతే వీళ్ళిద్దరు పరిస్థితులు గమనిస్తే ఈరోజు మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు మనము దేవుణ్ణి వదిలిపెట్టేస్తుంటే మనకు అర్థం కాని సంగతి ఏంటయ్యా అంటే, ఏదైనా చేసేయవచ్చు, ఏదైనా జరిగిపోతుంది, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా. తప్పిపోయిన కుమారుడు కూడా అదే అనుకున్నాడు, తండ్రిని విడిచిపెట్టేస్తే నాకేంటి, డబ్బు నాతో ఉంది కదా అని. ఏమయ్యాడంట, దూర దేశానికి వెళ్ళాడు, శుభ్రంగా మొత్తం అవజేసుకున్నాడు.
పందులు తిన్న పొట్టు
ఇక పందుల కంటే నీచమైన పరిస్థితి, దాన్ని తినే పొట్టు కోసం వెంపర్లాడడం మొదలెట్టాడు. కానీ బుద్ధి రాగా మళ్ళీ ఏం కోరుకున్నాడు, తండ్రి యొక్క సహవాసాన్ని. అందుకని ఒక భక్తుడు చక్కని పాట పాడాడు, మీ అందరికి బాగా సుపరిచితమైన పాట. పాడతారు అదేంటో, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయను అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయను అనుక్షణం, ఎడబాయని నీ కృప. మొదటి చరణమేమో శ్రమల్లో ఉన్నానయ్యా, రెండోది పోరాటాల్లో ఉన్నానయ్యా, మూడోది సేవలో ఉన్నానయ్యా. శ్రమల్లో వదిలిపెట్టలేదు, పోరాటాల్లో వదిలిపెట్టలేదు, అలాగే సేవలో కూడా. మరి ఇప్పుడు దేవుడు నిన్ను వదిలిపెట్టడం సంగతి నీకు తెలిసినా మరి నువ్వే కావాలని ఈరోజు దేవుడిని వదిలేస్తున్నావేమో. ఒక చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు, చదవండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమాపత్రిక 8వ అధ్యాయము 39వ వచనం.
రోమా 8.
39.
ఉన్నవి అయినను రాబోవు అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు అందలి
మన ప్రభువైన యేసు క్రీస్తు నందలి
క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను
దేవుని ప్రేమ నుండి మనలను
ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను.
ఎడబాపలేరు. ఇంకో పాట కూడా గుర్తు వస్తుంది, ఆలోచించండి ప్రియులారా. నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు. మీకు ఎప్పుడూ ఏదైనా ఒక అంశం వచ్చినప్పుడు ఏం గుర్తొచ్చేయాలి? దాన్ని సందర్భించిన పాటలు. అది ఏ మిషన్ అయినా, బైబిల్ మిషన్ అయినా గుర్తించుకోవాలి. రైట్, గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని ఎడబాయుడు. అయితే అందరినా? మరి ఇక్కడ ఎడబాసాడు కదా, పాపములో ఉన్న సంసోన్ని ఎడబాసాడు. ఏమండి, దేవుణ్ణి కాదని లోకాన్ని ప్రేమించిన సౌలుని ఎడబాసాడు, లోబడని ప్రజలైన ఇశ్రాయేల్ని ఎడబాసాడు. కానీ ప్రార్థించిన మోషేను దేవుడు ఏం చేయలేకపోయాడు? ఎడబాయడు. అంటే కొన్ని విషయాలు దేవుడు ఎడబాయిన విషయాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది మనం చదువుకున్న రోమాపత్రిక 8:39 వచనంలో ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. దేవుని ప్రేమలో నుండి మనలను
ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను.
అది ఎవరిని దేవుడు ఎడబాయడు అంటే ఎవరైతే నమ్ముకుంటారో. మళ్ళీ చెప్తున్నానండి, ఏం చెప్తున్నాను అంటే, ఎందుకంటే బద్దలు కొట్టినట్లు చెప్తున్నానంటే, ఈరోజు యేసు క్రీస్తుని నమ్ముకునే వాళ్ళకంటే అమ్ముకునే వాళ్ళు ఎక్కువ తెలుసా. ఈరోజు ఒక రేటు కూడా ఫిక్స్ చేశారు, 3000 కట్టండి, మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. ఇంకా బాగా చెప్పాలంటే ఈరోజు ఏంటి మాలాంటి సేవకులే ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. మీరు శ్రమల్లో ఉన్నారా, బాధల్లో ఉన్నారా, వేదల్లో ఉన్నారా, మా ప్రేయర్ టవర్కి ఫోన్ చేయండి, లేదా మా ప్రార్థన బృందానికి ఇంత రుసుము చెల్లించండి, మీరు ప్రార్థించక్కర్లా, మీ గురించి మేము
ప్రార్థిస్తాము.
లేరంటారా? అనట్లేదు అడ్వర్టైజ్మెంట్లు. ఏం చేస్తున్నారు వీరు? దేవుడి పేరు చెప్పుకొని అమ్ముకుంటున్నారు దేవుణ్ణి. మనం కూడా ఏం చేసుకుంటున్నామంటే, అబ్బాయా మనం ప్రార్థన చేయక్కర్లేదంట. బైబిల్ చెప్తుంది మనము దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుని వాక్యం ఖచ్చితంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 19వ వచనాన్ని మీరు చదివితే, ఈరోజు ఎందుకు అమ్ముకుంటున్నాను అని అన్నాడు అంటే అక్కడ చాలా స్పష్టమైన మాట ఉంది. ఈ లోక కాలము మట్టికే. మొదటి కొరింథీ 15:19.
19. ఈ జీవిత కాలము మట్టికే
ఈ జీవిత కాలం మట్టికే మనము క్రీస్తునందు నిరీక్షించు వారుమైన ఎడల మనుష్యులందరికంటే, నేను అంటలేదండి, దేవుడే అంటున్నాడు, బైబిలే స్పష్టంగా రాస్తుంది, మీరు దౌర్భాగ్యులైపోతారు.
మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమైందుము.
ఎప్పుడు? ఈ జీవిత కాలమే. ఈరోజు చాలామంది యేసుని ఎందుకు నమ్ముకుంటున్నారంటే ఈ జీవితానికి సంబంధించింది.
అయ్యా పిల్లలకి పెళ్లి కావాలి. చెప్పండి, పరలోకం సంబంధించింది ఇది.
ఈలో
నీ పిల్లలకి పెళ్ళి అవడం నీ ఇంటికి ముఖ్యం కానీ దేవుడికి ముఖ్యం. దేవుడికి కావాలంటే ఇస్తాడు. కానీ ఈరోజు మన ప్రార్థనలు ఏంటి అంటే కొన్నింటికి పరిమితం చేసేస్తాం. ఈ లోకానికి సంబంధించినవి. ఇల్లు కావాలి, పొలం కావాలి, పిల్లకి పెళ్లి కావాలి, కడుపు రావాలి, ఇంకేమున్నాయి, ఆస్తి రావాలి, అంతస్తు రావాలి, కార్లు కొనాలి, మేడలు కొనాలి. కానీ ఈరోజు యేసుక్రీస్తుని ఆపద మొక్కుల వాడిగా చేసేసారండి. కేవలం యేసే నమ్ముకుంటే ఇవి వస్తాయి. దీనికి చెప్పే మాట ఏంటంటే, పలానా మరియమ్మ లేరుగా, ఎవరు ఇప్పుడు లేనిపోయింది, పలానా మరియమ్మ చర్చికి వచ్చింది చూసారా, 2 అంతస్తుల మేడ కట్టింది, మీరు కూడా చర్చికి రండి,
మేడ కట్టుకోండి.
మేడ కట్టుకోండి అంటున్నారు కానీ బతుకు కట్టుకోండి అంటున్నారు ఎవరైనా? అమ్మ దేవుని దగ్గరికి రండి, మీ జీవితం స్థిరపడుతుంది. ఎక్కడ? క్రీస్తులో మీరు రక్షించబడతారు.
సన్నిధి.
మీరు చనిపోయినా, ఒక మాట ఒక భక్తుడు అన్నాడండి, మర్చిపోలేని మాట అనేది తెలుసా, నువ్వు రోగంతో చనిపోయిన పర్లా, నీ రోగం పరలోకాన్ని ఆపదు, కానీ నీ ఆత్మను ఆపే ఆ నిత్య జీవాన్ని మట్టుకు సంపాదించుకోవాలి. నువ్వు ఎంత భయంకర రోగంతో చనిపోయిన బాధ లేదండి, కానీ క్రీస్తు లేకుండా చనిపోతే, అదే అన్నాడుగా, ఎవడైనా నువ్వు ప్రభువునందు నిద్రిస్తేనే ధన్యుడు. మరి ప్రభువుని కాకుండా నిద్రించడం అంటే క్రీస్తుని అంగీకరించకుండా, క్రీస్తుని తెలుసుకొని ఇంకా నమ్మి విశ్వాసం కలిగి బాప్తీసం లేకుండా. ఈరోజు చాలా ప్రార్థనలు లోకానుసారమైన కాదు అని నేను అంటలేదు, దేవుడు చేయడు అని నేను చెప్పట్లేదు, కానీ యేసు క్రీస్తుని ఎలా నమ్ముకోవాలి అంటే ఆయన దగ్గరికి వస్తే నా బ్రతుకు మారిపోతుంది, ఆయన దగ్గరికి వస్తే నేను పరలోకానికి వెళ్తాను, ఆయన దగ్గరికి వస్తే నేను మరణం తప్పించబడతాను, నా ఆత్మకు నేను ఏదైనా చేయగలిగిన వాడిని అవుతాను, నేను దేవుని రాజ్యములకు వారసునవుతాను, ఆయన యుద్ధ సైనికుడిని అవుతాను, ఆయన బిడ్డనవుతాను. ఇలా ఆలోచించట్లు ఎవరో కూడా. ఏసే నమ్ముకుంటే పలానా మరియమ్మకి స్వస్థత వచ్చిందంటే నాకు కూడా స్వస్థత వస్తుంది, పలానా ఆవిడ ఇల్లు కట్టిందంటే నేను కూడా. కేవలం ఆపద ముక్కులు వాడిగా చేశారు కానీ ఆత్మను రక్షించేవాడిగా మట్టిగా. యేసు క్రీస్తు ప్రభు వారికి క్రిస్మస్ ఎందుకు చేస్తారో తెలుసా? కేకుల కోసం, గొప్పల కోసం. పలానా చర్చి వారు ఏం చేశారు? 20-20 అడుగులు స్టేజ్, 20-30 స్టేజ్ వేసారు, ఆర్కెస్ట్రా పెట్టారు, సౌండ్ సిస్టమ్లు పెట్టారు, పాటలు పాడించారు, డ్యాన్సులు వేయించారు, పెద్ద 5 కేజీలు కేక్ కోయించారు. ఇలాంటివి చెప్తారు. కానీ ఒక కార్యక్రమం పెట్టింది ఒక్క ఆత్మనైనా రక్షించడానికి అని ఆత్మీయంగా ఆలోచించేవారు ఎంతమంది?
చాలా తక్కువ.
కనీసం నలుగురిని పిలిచైనా ఓ ముద్ద పెట్టైనా దైవ సంబంధమైన కార్యక్రమాలను మనం జరిగించుకోవాలి అని ఆలోచన ఎంతమందికి ఉంటుంది ఒకసారి ఆలోచించి. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎందుకు దేవుడు మనల్ని ఎడబాస్తున్నాడు తెలుసా? మనం నమ్ముకోవాలే కానీ ఆయన పేరు చెప్పుకుని అమ్ముకోవడమో, లేదంటే ఆయన పేరు చెప్పుకుని ఏదో సాధించేద్దాం అనుకుంటే వస్తాయి, కానీ ఈ లోకం వరకే పరిమితం అవుతాయి. మీరు చేయవలసింది, క్రీస్తు నమ్ముకోవాల్సింది ఒక ఉద్దేశం, నా ఆత్మ రక్షించబడాలి. ఏమండి, ఈ శరీరానికి ఒక ఇల్లు కావాలని ఎంత ప్రయాసపడుతున్నామో, మరి నీ లోపల ఉన్న ఆత్మ కూడా ఏం కావాలి? దేవుడు కావాలి. మరి అలా దేవుడు కావాలంటే ఈ ఆత్మ ఎంత పరిశుద్ధంగా దేవునికి అప్పగించాలి? బైబిల్ ఏమంటుందంటే, తల్లి కడుపులో నుంచి తీయబడ్డాం కాబట్టి భూమి అనే తల్లికి ఈ శరీరాన్ని అప్పగించేస్తున్నాం. మరి దేవుడు ఊపిరైన ఈ ఆత్మ మళ్ళీ దేవునికి మరి ఇవ్వగలుగుతున్నామా అంటే, మధ్యలో సాతాడు అంటాడు, ఏ రోజు ఏ పని చేస్తావమ్మా పరిశుద్ధంగా దేవుడికి ఇవ్వడానికి, ఇక నువ్వు నాకు అప్పగించబడ్డావు, అందుకని నిన్ను పాతాళానికి తీసుకెళ్ళిపోతున్నానని. ఈరోజు ఎంతోమంది క్రైస్తవులే క్రీస్తుని నమ్ముకునేవలసిన వారు అమ్ముకోవడం వల్ల, లేదా అమ్ముకునేట్లు జీవించడం వల్ల క్రీస్తు మనకు దూరం అయిపోతున్నాడు. ఈరోజు క్రీస్తుని ఎంతవరకు నమ్ముకోవాలి అని అంటే రెండో అనుభవం చెప్తున్నాడు. ఎంతవరకు నమ్ముకోవాలంటే దేవుడు ఎందుకు మనల్ని ఎప్పుడు ఎడబాయడంటే రెండో మాట అపోస్తుల కార్యము 8:13.
8:13 అండి. అప్పుడు సీమోను కూడా నన్ను నమ్మి బాప్తిస్ము పొంది
నన్ను నమ్మి బాప్తీసం పొంది
ఫిలిప్పుని ఎడబాయకుండి.
ఫిలిప్పును ఎడబాయకుండి
ఫిలిప్పుని ఏం చేయలేదంటే అండి,
ఎడబాయకుండి.
గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎప్పుడు ఎడబాయమో తెలుసా? నమ్ముకున్నవాడు చేసే రెండో పని ఏంటో తెలుసా? ఆయన నాకు కావాలని నోటితో ప్రభువుని ఒప్పుకొని బాప్తీసం పొందుతాడు. నా జీవితం దేవునికే, ఆయన నేను ఎప్పుడు దూరం అవ్వకూడదంటే మరింత దగ్గర అవ్వడానికి చేసే రెండో పని రక్షణ పొందాలి. ఈరోజు రక్షణ ఎందుకు పొందలేకపోతున్నావు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకానికి దగ్గర అవ్వడానికి చూస్తున్నావు కానీ ఈరోజు మనుషులు దేవునికి దగ్గర అవ్వడానికి, ఈ దేహము దేవుడిదే. రోమా పత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఉంటుంది, మీరు సజీవ యాగముగా దేవునికి మీ శరీరాన్ని అర్పించండి. డబ్బు ఎవరైనా ఇస్తారండి, కానీ దేవుని కోసం దేహాన్ని సమయాన్ని ఇవ్వగలిగేవారు తక్కువయ్యారు.
ఈ దేహము దేవుడిదే, ఇది దేవుని స్వరూపమే, దీన్ని నేను నరకానికి ఎందుకు ఇవ్వాలి? నేను నోటితో ప్రభువుని ఒప్పుకొని ఈ శరీరాన్ని ఇంతవరకు చేసిన అపవిత్రమైన పనులు చాలు. సాతాన ఇంతవరకు తెలుసో తెలియక ఈ శరీరంతో పాపం చేస్తా, ఈ నోటికి సిగరెట్ అందించా, ఈ పెదాలకి మందు అందించా, సుఖాన్ని అందించా, ఏది తినాలో తిన్నా, తాగాలో తాగి, అనుభవించాలో అనుభవించా, చాలు. ఇక ఈ శరీరము దేవుడిది, ఇప్పుడైనా దీన్ని దేవునికి అప్పగిస్తాను అనే ఒక ఆలోచన మనకు అవ్వాలి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ఎంత కలుముషం అంటే రెండు విషయాలు చెప్పుకోవాలి. రెండు విషయాలు. ఈరోజు వివాహం కాని స్త్రీలు, వివాహమైన సంఘము అంటే ఏ వివాహము అంటే సార్వత్రిక వివాహం అయిన సంఘాన్ని గురించి నేను మాట్లాడుతున్నా. ఈరోజు స్త్రీలు ఎలా అంటే, ఒకవేళ తప్పు క్షమించాలి, స్త్రీలే కాదు పురుషులు కూడా, నేను పరిశుద్ధంగా నా భార్యకి నన్ను నేను అప్పగించుకోవాలి. ఈ శరీరము నా భర్తకి లేదా ఈ శరీరము నా భార్యకి ఎలా అందించాలి? ఈరోజు అందించగలుగుతున్నావా? నమ్మగలుగుతున్నావా? చూడగలుగుతున్నావా? అంటే ఇలా అనకూడదు కానీ ఎవరైనా వర్జిన్ ఉన్నారా అనాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. కారణం ఏంటంటే చదువుల కాలంలో పడిపోయి ఈ లోకానికి అలవాటు పడిపోయి తమ దేహాలను అర్పించుకునే వాళ్ళు ఈరోజు ఎక్కువైపోయారు. అది పురుషుడైనా స్త్రీ అయినా. అలాగే విశ్వాసి కూడా దేవుడికి ఈ శరీరమే, నేను సార్వత్రిక సంఘాన్ని పరిశుద్ధంగా క్రీస్తుకు భార్యనవ్వాలని ఎంతమంది అనుకుంటున్నాం? ఈ బాప్తీసం పొందాలని ఎంతమంది అనుకుంటున్నాం? గమనించాలి. ఒకటి, నమ్ముకునేవాడికి దేవుడు ఎప్పుడు దూరంగా ఉండడు. రెండోది, నమ్మి ఒప్పుకొని బాప్తీసం పొందేవాడికి ఎప్పుడు దేవుడు దూరంగా ఉండడు. కొన్ని కొన్ని విషయాలు చెప్పేసి త్వర త్వరగా నేను ముగించేస్తాను. చూడండి, కీర్తన గ్రంథం 94:14. ఎవరెవరికి దేవుడు ఎడంగా ఉండడో త్వర త్వరగా కొన్ని విషయాలు. ఒకటి నమ్ముకున్న వారికి, రెండవది ఒప్పుకొని బాప్తీసం పొందిన వారికి. మూడో మాట, దేవుడు తన ప్రజలను,
యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు.
అంటే తన ప్రజలు అంటే ఏంటి? లోబడేవారు. దేవుని వాగ్దానములు ఏవైతే బైబిల్ గ్రంథంలో ఉన్నాయో, కొన్నిసార్లు అండి, కొన్నిసార్లు ఎలా తప్పించుకుంటామంటే, ఈ బైబిల్ మన గురించి కాదు కదండి, బైబిల్లో వాగ్దానాలు కావాలి, బైబిల్లో ఆశీర్వాదాలు కావాలి, కానీ బైబిల్లో ఉన్న కట్టడాలు ఇస్తే మట్టుగా ఈ మనకు కాదండి, కొరింథీ వాళ్ళకండి, ఎఫెసీ వాళ్ళకండి, గలతీ వాళ్ళకండి, ఆ రోజు ప్రవక్త వాళ్ళకి రాసాడండి అంటాం. బైబిల్లో దీవెనలు మట్టుగా అందరికీ కావాలి, ఆజ్ఞలు కట్టడాలు శిక్ష మట్టుగా కొందరికి. కాబట్టి దేవుని ప్రజలు అవ్వాలి అంటే వాక్యానుసారంగా జీవించాలి. దేవుడు ఏదైతే చేయమన్నాడో దాన్ని చెయ్యాలి, వద్దు అన్నాడో అలాంటి వారికి దేవుడు ఎప్పుడు దూరంగా ఉండడు. నాలుగోది చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి కొరింథీ 7:5, మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 5వ వచనము.
5వ వచనం. ప్రార్థన చేయుటకు మీకు అవకాశము కలిగినట్లు కొంతకాలము వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి.
సమ్మతి
మీరు
దేవుడు మనతో ఉండాలి అంటే మనందరి మధ్య ఒక సమ్మతి ఉండాలి. అమ్మ కలిసి ప్రార్థన చేద్దాం కలిసి. ఎందుకని? ఎక్కడ నా నామమున ఇద్దరు. ఈరోజు ఒంటరి ప్రార్థనలు అయిపోయినాయి, అసలు ప్రార్థన లేని జీవితాలు అయిపోయినాయి. సమ్మతి కలగాలి, మనసులో కలవాలి, దేవుడు మన మధ్య ఉండాలి, దేవుడు మనతో ఉండాలి అనే సమ్మతి కలిగి అంగీకారాలు ఉండాలి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, సినిమాకి వెళ్దామంటే అంగీకారం ఉంటుంది, షాపింగ్కి వెళ్దాం రాక పెళ్లి చీరలు కొనాలంటే కలుస్తాం. కానీ ప్రార్థన కలుస్తున్నావా? గమనించండి. ఈరోజు ఒక సమ్మతి మనకు కావాలి. అదేంటి ఆ సమ్మతి అంటే, దేవునితో మనము దేవుని సన్నిధిలో ఒక అంగీకారముగా మనం ఉండాలి. దేవుని యొక్క సమ్మతి, మనం అందరం కలిసి ప్రార్థన చేయాలి, ఒక అనుభవం మనలో ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నేను ముగిస్తూ ఈ మాటలు చెప్తున్నాను. అలనాడు సౌలు, అలాగే సంసోను, ఇజ్రాయేల్ ప్రజలు వాళ్ళు తెలియక దేవుణ్ణి ఎడబాసారు. దాని తర్వాత వచ్చిన పర్యస్థానాన్ని వారు అనుభవించక తప్పలేదు. మన జీవితంలో కూడా ప్రభువుని నమ్ముకున్న మనము, బాప్తిసం పొంది ప్రభువుని నోటితో ఒప్పుకున్న మనము, తన ప్రజలుగా వాక్యాన్ని కట్టడలను అనుసరిస్తున్న మనము, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్న మనము, కేవలం ఈ లోకపరమైన వాటి కొరకే కాక నిత్యరాజ్యమైన పరలోకాన్ని సంపాదించేటట్లుగా మనమందరం క్రీస్తు నీ కొరకు నా కొరకు ఆయన ఏ విధంగా మనల్ని ఎడబాయకూడదని చెప్పి నీ కొరకు ఒక నివాస స్థలాన్ని సిద్ధపరుస్తానని మరణించి మూడవ దినమున పునరుద్ధానుడై మన కొరకు నిత్యరాజ్యమైన పరలోకానికి వెళ్ళి తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన రెండవసారి రాకడకి మేఘారూఢై వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళేటప్పుడు మనమందరం కూడా ఆయనతో కలిసి మహిమ మేఘమెక్కే కృప, ఆయనతో కలిసి ఏకీభవించే భాగ్యము, ఆయన ప్రక్కన కూర్చునే స్థానము, అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.